ఆపాలి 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 ఆపాలి. పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు ఆపాలి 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 ఆపాలి. న్యాయం చేయాలి పేద ప్రజలకు, పేద ప్రజలకు న్యాయం చేయాలి. ఆపాలి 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 ఆపాలి. పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు, పేద ప్రజలకు ఆపాలి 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 ఆపాలి.
నమస్కారం అండి. మాది 42 వార్డు. మేము మీ గత 10 రోజుల నుంచి సర్వే అని చెప్పి, ఎఫ్టిఎల్ అని చెప్పి, బంపర్ జోన్ అని అసలు ప్రజలకు నిద్రపోకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మున్సిపాలిటీ సిబ్బంది వచ్చి ఇండ్లు పోతాయని భయంతో జనాలు చాలా ఇబ్బందులు ఉన్నారు. మరి ఎఫ్టిఎల్ అని చెప్పి ముందు మరి మాకు పర్మిషన్లు ఇచ్చేటప్పుడు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మరి రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ చేసేటప్పుడన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. మరి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఇప్పుడు గత 40 సంవత్సరాల నుంచి మేము అక్కడ జీవిస్తున్నాం. ఇంతకుముందు కట్టబడక ముందు మాకు ఎన్నో ఎన్నో సార్లు నీళ్ళు వచ్చినా మేము అందరినీ, మా పిల్లల్ని, మేము మా కుటుంబాలు అందరినీ మేము ఎవరి ప్రభుత్వం ద్వారా ఏ సాయం కోరలేదు. కానీ మరి ఇప్పుడు కట్టబడ్డాక మంచిది అయింది మాది. కట్టబడ్డాక మాకు ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేదు, ఎలాంటి ఇబ్బందులు లేదు. వేస్తే కాకపోతే సిసి రోడ్డు వేయండి, కానీ ఉన్న ఇళ్ళని మేము నిర్మించుకున్న ఇళ్ళని కూలగొడితే హఠాత్తుగా మేము వెళ్ళిపోవాలి. అందరూ శాఖలోనే 2-3 బజార్లు మా 42 వార్డులో అందరూ ఇళ్లలో పాస్ పని చేసుకుని బ్రతికేటోళ్ళము. ఇప్పుడు అనుకోకుండా తీసుకుపోయి ఎక్కడో వేస్తా అంటే మాకు ఉపాధి కల్పిస్తారా మీరు? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినంత మాత్రాన మీ ఇళ్ళలో పని చేసుకునేటోళ్ళు ఎన్ని కిలోమీటర్ దూరం నుంచి ఎట్లా వస్తారు? డబుల్ బెడ్రూమ్లు కూడా వందల 2-3 డ్రాలు తీస్తే ఇద్దరు ముగ్గురు కూడా రావట్లేదు డబుల్ బెడ్రూమ్ ఇల్లు. మేము కనీసం నా 30 సంవత్సరాల నుంచి కష్టపడి లోన్లు కట్టుకొని ఇప్పుడు మీరు కొత్తగా ఇల్లు నిర్మించుకొని పిల్లల పెళ్లిళ్ళు చేసుకునే టైంకి మమ్మల్ని మీరు ఇట్లా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. మీరు మీ చేసే తప్పులకు మా మీద రుద్దడం ఎంతవరకు కరెక్ట్? మీరు మీ అది ఫస్ట్ మీ తప్పు కదా, మీ అధికారుల తప్పు కదా. ఇప్పుడు కట్ట తీసేస్తే అవతలికి మా ఇంట్లో పక్కన మాత్రం పెట్టలేరు కదా. ఇది మీరు కూలగొట్టడం వల్ల కూడా దేనికి ఉపయోగం ఉండదు కదా. దీనివల్ల తెలంగాణ కూడా చాలా 10 సంవత్సరాలు వెనుకకు పోతుంది. ఈ విషయాన్ని కూడా మీరు ఆలోచించాలి. ప్రతి మధ్య తరగతి వాళ్ళు డెవలప్మెంట్ అయితేనే మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మీరు తెలంగాణ మధ్యతరగతి ప్రజల్ని మీరు అనగదొక్కితే మరి అది ఎప్పుడు డెవలప్మెంట్ అవుతుంది? ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మా ఇంట్లో మీదకి వచ్చి కూలగొట్టడం ఇలాంటి చేయొద్దు. మేము రిజిస్ట్రేషన్ ల్యాండ్ లో ఉన్నాం. అసైన్డ్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమిస్తే మీరు వచ్చి కూలగొట్టుకోండి. కానీ మాది పట్ట భూములు, పక్కా పట్ట భూములు మేము రిజిస్ట్రేషన్ చేసి మా 40-50 లక్షలు పెట్టుకొని మేము కట్టుకున్న ఇల్లు. దయచేసి ఇలాంటి పని చేయకండి. కలెక్టర్ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవిస్తున్నాం. మా మా గోడను ఆలోచించండి, మా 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 యొక్క బాధల్ని ఆలోచించి మీ నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం.
42వ వార్డు సార్, సూర్యాపేట. ఇప్పుడు ఒక 10 రోజుల నుంచి మాకు ఈ సర్వే అని, ఎఫ్టిఎల్ భూములని, బఫర్ జోన్లని ఇవన్నీ చాలా జనాలను ఇబ్బందికి గురి చేస్తారు. ఒక్కొక్కరు నిద్రపోకుండా ఆరోగ్యాలు ఆల్రెడీ ఇదివరకు ఎన్నో జబ్బులతోటి, రోగాలతోటి, వాటితోటి వీటితోటి పెద్ద మనుషులు, పిల్లలు, పెద్దోళ్ళు, హెల్తులు దెబ్బతిని ఉన్నోళ్ళు ఆల్రెడీ ఇప్పటికే భయాందోళనకు గురి అవుతుర్రు. అసలు ఫస్ట్ మాకు ఇవి ప్రభుత్వం నుంచి మేము ఆక్రమించుకున్న భూములు కాదు, ఈ రిజిస్ట్రేషన్ భూములు. ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ దేనికి చేసిర్రు? ఇండ్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఏమిటికి ఇచ్చిర్రు? నల్లా బిల్లు, కరెంటు బిల్లు, ఇంటి పన్ను ఇవన్నీ కట్టుకున్న నాడు ఇది చెరువు, ఇది బఫర్ జోను, ఇది ఎఫ్టిఎల్ కిందికి వస్తది, మీకు పర్మిషన్ లేదని మీకు చెప్పడానికి మీకు ప్రభుత్వానికి తెలియదా? మీకు తెలియందే మాకు ఎట్లా అంటగట్టిరు? ఈ రోజు ఎవరిని మీరు ముంచుదామని చూస్తుర్రు? సామాన్యులని దెబ్బతీస్తే ప్రభుత్వానికి సామాన్యులే కదా ఇదిగా ఉండేది. కానీ మీ ప్రభుత్వం పథకాలు మాకు ఎయ్యి లేకున్నా అవసరం లేదు. మేము కష్టపడి సంపాదించుకున్న ఇండ్లు, మా ఇండ్లు మాకు ఉంచండి. మీ డబుల్ బెడ్రూమ్లు వద్దు, మీ రేషన్ కార్డులు వద్దు, అసలు మీ ప్రభుత్వ పథకాలు కూడా మాకు అవసరం లేదు. మాకు కట్ట నిర్మించక ముందైనా నిర్మించినాకనైనా ఇంతవరకు కూడా వాటర్ అనేది మాకు రాలేదు.
కష్టం చేసుకొని బతికేటోళ్ళకి అట్లా
పలానాడు పలానా వార్డుకు నీళ్లు వచ్చినాయని ఏ పేపర్కు రాలేదు, ఏ వార్తకి ఇలా మేము చెప్ప కూడా చెప్పలేదు, ఏ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కూడా మమ్మల్ని అడగలే, మేము చెప్పలేదు, అడుగుదానికి కూడా మాకు రాలేదు.
ఎవరు వచ్చి కూడా మమ్మల్ని అడగలే, మేము చెప్పలే.
ఫస్ట్ మేము నిర్మించుకున్న ఇండ్లని మా ఇండ్లని మాకు మాత్రం ఉంచండి.
అది
మీ ఏ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా మాకు అవసరం లేదు.
అది
దయచేసి మమ్మల్ని మాత్రం ఆగం చేయకండి.
50 సంవత్సరాలు.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. 30వ వార్డు, 42వ వార్డు, 43వ వార్డు, ఇక్కడి నుంచి అక్కడ దాకా 3 వార్డులు పోల్చుకుంటే 2000 ఇండ్లు దాదాపు సర్వే జరుగుతుంది. ఈ సర్వే ఎందుకు చేస్తారో అర్థం కావట్లేదు. ఈ సర్వే వల్ల ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుందంటే అసలు చెప్పలేనంత అసలు ఘోరం, చనిపోయే దాకా కూడా వస్తుంది. ఈ సర్వే మీరు హైదరాబాద్లో చేసుకోరు, హైదరాబాద్లో చేసుకోండి, అంతేగాని సూర్యాపేట గడ్డ మీద సూర్యాపేట ప్రాంతంలో ఎక్కడ కూడా చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది పేద ప్రజలు 50 సంవత్సరాల నుంచి ఉంటారు. ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, వాళ్ళు కబ్జా చేసిన వాళ్ళు కూడా కాదు, ప్రాపర్టీ కొనుక్కొని ఉన్న వాళ్ళు. మీరు కొనుక్కున్న ఉన్న వాళ్ళకి మీరు ఆల్రెడీ మున్సిపాలిటీకి ఇంటి పన్ను కట్టుకురు, ఇంటి నెంబర్ ఇచ్చిర్రు, ఇంటి పన్ను నెంబర్ ఇచ్చి ఇంటి నెంబర్ ఇచ్చింది కాక నల్ల నీళ్ళు ఇచ్చిర్రు, కరెంటు మీటర్లు ఇచ్చి కరెంటు బిల్లు కట్టుకురు, అన్నీ అయిపోయినాయి, ఎక్కడ కూడా బ్యాలెన్స్ లేదు. మీరు అన్నీ చేసిర్రు. ఈరోజు సర్వే అని ఎందుకు చేస్తురు? ఎందుకు చేస్తురు సర్వే అని? ఎందుకు కూలుస్తారు పేద ప్రజలను? ఎందుకు ఇది చేస్తారు మీరు? మేము అడుగుతున్నాం, మేము అందరం పేదల తరపున పేద ప్రజలు ఈరోజు కూలీ చేసుకొని బతికి ఈరోజు గూడు నిలబెట్టుకొని కొంతమంది ఇల్లు కూడా కట్టుకురు. ఆ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఈరోజు పోతుందంటే వాళ్ళు ఎటు పోవాలి? వాళ్ళకేంది ఇక్కడ ఇస్తాం అక్కడ ఇస్తాం అని చెప్పేసి అని అంటారు. ఎక్కడ వద్దు, మా గుళ్ళు మాకే కావాలి, మా ఇల్లు మాకే కావాలి, మా సర్వే ఎటువంటి సర్వే వద్దు, హైడ్రా వద్దు, ఏది వద్దు. మేము ముంపుకు కూడా ఏ రోజు కూడా గురి కాలేదు. ఎక్కడ కూడా 30 సంవత్సరాల నుంచి కూడా మా 30 వార్డులో కూడా ఎక్కడ కూడా వాటర్ వచ్చిందని కూడా మేము చెప్పలేదు. ఆల్రెడీ కట్ట కూడా వేసారు. కట్ట వేసినాక కూడా ఈరోజు కొత్తగా ఎఫ్టీఎల్ సర్వే అని, బఫర్ జోన్ సర్వే అని మేము ఏమైనా కంప్లైంట్ ఇచ్చినామా? వరదలు వచ్చినప్పుడు మా ఇళ్ళలో వాటర్ వచ్చినాయని మేము మీడియా మిత్రులు కూడా మేము ఏ రోజు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మా ప్రజలు కూడా ఇవ్వలేదు. 20 సంవత్సరాల నుంచి కూడా మా ప్రజలు కూడా ఎక్కడ కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మీరు ఎందుకు ఈరోజు సర్వే చేస్తారు? ఎఫ్టీఎల్ అంటే ఎక్కడో మునిగిపోతే ఎక్కడో చేసుకోండి, అది కాదు. మా సూర్యాపేట గడ్డ మీద మీరు రావద్దు. మేము ఒకటే ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, రేవంత్ అన్న నువ్వు ఎలక్షన్ల ముందల పథకాల గురించి చెప్పినావు చెప్పా కానీ ఈ ఇండ్లు పోతున్నాయి ఇది పోతున్నాయి అని చెప్తే ఆ రోజు మిమ్మల్ని ఎక్కిద్దురో దించుదురో చేదురు. కానీ ఈరోజు ఎక్కిన తర్వాతకి సర్వే చేస్తున్నాం ఎఫ్టీఎల్ సర్వే అని అదని ఇదని చెప్పి ఈరోజు ప్రజలను ఓట్లు వేసిందాక పోవడం వల్ల, ఓట్లు అయిపోయినాక పోవడం వల్ల అంటే ఈ ప్రజలందరూ ఎటు పోవాలి? ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళని ఎవరు ఆదుకుంటారు? మీరు కనుక ఈ ఎఫ్టీఎల్ సర్వే చేయొద్దు, మా వార్డులలోకి రావద్దు, అసలు సర్వే కూడా జరగొద్దు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్వే జరగొద్దు. మేము కోరుకునేది అదే. మేము కలెక్టర్ మాకు ఏం న్యాయం చేస్తారు, మాకు న్యాయమే చేస్తారని మేము కలెక్టర్ గారికి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
విషయం ఏంటంటే ఇక్కడ ఈ 3 వార్డులలో 30వ వార్డు, 42, 43 అత్యధికంగా పేదవాళ్ళే ఉన్నారు. వాళ్ళని ఆదుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు ఉన్న గదులు 1, 2, 3 ఉన్నాయి, 2 గదులు. అయితే వాళ్ళను ఈరోజు నేలమట్టం చేస్తే వాళ్ళు ఎటు పోతారు? వాళ్ళకి ఏం ఆధారం లేదు. నువ్వు ప్రభుత్వం తీసుకుంటే నేను వేరే ఉండొచ్చు, హైదరాబాద్ గిట్లా అది వేరే సంగతి. కానీ ఇక్కడ సూర్యాపేటలో మాత్రము ఇక్కడ సద్దుల చెరువు దగ్గర వీళ్ళను నేలమట్టం చేస్తే చాలా దారుణం. అసలు ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ కట్టేసారు. కట్టేసిన తర్వాత ఇండ్లకు పర్మిషన్లు ఇచ్చారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు, నల్ల బిల్లు కడుతున్నారు. మేము ప్రజాప్రతినిధిగా మేము రోడ్లు వేసినాము, సీసీ రోడ్లు వేసినాము, అన్ని సౌకర్యాలు కల్పించిన తర్వాత ఎందుకు ప్రభుత్వము పేద ఇండ్లను నీళ్ళమట్టం చేస్తుంది, కూలగొడుతుంది? ఎందుకు ఈ సర్వేలు? వాళ్ళు ఇవాళ ఏంటంటే టెన్షన్ గురవుతున్నారు వాళ్ళు. ఎందుకంటే సార్ రేపు మాకు వచ్చి మా ఉన్న గది కూలగొడితే మేము ఎక్కడ ఉండాలి, మేము ఏడ ఉండాలని వాళ్ళకి పోనీ ఏదైనా అసలు వాస్తవంగా మధ్యతరగతి ప్రజలు కూడా కాదు, ప్రభుత్వం సర్వే చేయండి, వాళ్ళు ఉన్న జీవించే ఆ ఇండ్లు ఎక్కడ ఉన్నాయి, ఎట్లా ఆ ప్రజల స్థితిగతులు ఎట్లా ఉంది తెలుసుకోవాలి. ఇప్పుడు మున్సిపాలిటీ కానీ ఏదైనా కానీ విషయం ఏంటంటే పాపం వాళ్ళు చాలా దారుణంగా ఉన్నారు. మరి ప్రభుత్వం ప్రజాపాలన కాబట్టి ప్రజలు దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం చేస్తే బాగుంటుంది. లేకపోతే ప్రజల నుంచి తిరుగుబాటు వస్తే ఈ ప్రభుత్వం ఉండదు. అది మేము కోరుకునే విషయం.